అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల కార్యక్రమాలను అయితే చేపడుతున్నారండి. మధ్యంతర భృతి ముప్పై శాతంతో ఫిక్స్ మొదలైన కొత్త పీఆర్సీకి సంబంధించి నిరసనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా సో ముప్పై శాతంతో ఐఆర్ రావాలి, కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ సంవత్సరంలోనే అమలు చేయాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆమోదించిన ఆమోదయోగ్య యోగ్యమైన పెన్షన్ విధానము పీఆర్సీ ఐఆర్లపై ప్రభుత్వ నిర్ణయం ప్రకటించాలని ఫ్యాప్టో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మల్లు రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల సాధన కోసం బుధవారం రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు కడప కలెక్టరేట్ ఎదుట జిల్లా ఫ్యాప్టో చైర్మన్ ఎస్ఎండి ఇలియాస్ బాషా అధ్యక్షతన నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ సిపిఎస్ జీపీఎస్ల స్థానంలో ఆమోదయోగ్యమైన పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సో సిపిఎస్ను రద్దు చేసి దాని స్థానంలో ప్రత్యామ్నాయ పెన్షన్ స్కీము లేదా ఓపీఎస్ని తీసుకొస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ ప్రకటన చేయలేదు. దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే పన్నెండో పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలి. అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. అది కూడా ముప్పై శాతంతో అమలు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు ముప్పై వేల కోట్లు ఉండగా ఇటీవలే రెండు విడతలుగా ఏడు వేల మూడు వందల కోట్లు చెల్లించారని, మిగిలిన సుమారు ఇరవై మూడు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. సో మాజీ M L C A I S T F national working president Kathi Narasimha Reddy మాట్లాడుతూ ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించి పర్యవేక్షణాధికారి పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని ప్రభుత్వం నిర్లిప్త ధోరణితో వ్యవహరిస్తుందన్నారు. తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రమైన మన రాష్ట్రంలో తెలుగు మాధ్యమం కొనసాగించాలని దానికి సంబంధించి పోరాటం చేయాల్సి రావడం శోచనీయమన్నారు. సో ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరూ కూడా కలెక్టరేట్ల ఎదుట వద్ద తమ యొక్క నిరసన అయితే తెలియజేశారండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఖచ్చితంగా అమలు చేయాలి, త్వరగతిన విడుదల చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా అప్డేట్స్. సో ఈ ఉద్యోగులు తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది. So thank you friends, have a nice day.